రెడీనా? అందరికీ నమస్కారం. ఓకే, గత తొమ్మిది రోజుల నుంచి విజయవాడ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ గతంలో ఎన్నడూ చూడని ఈరోజు talk of the nation Chandrababu Naidu గారి పనితీరు ఈ రాష్ట్రంలో, ప్రత్యేకంగా ఎన్టీఆర్ జిల్లాలో కనీ విని ఎరగని ఉపద్రవం గురించి అవగాహన ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు మాట్లాడుకుంటుంది రెండు విషయాలే. విజయవాడకి ఎన్నడూ చరిత్రలో ఎన్నడూ లేని ఉపద్రవం ముంచుకొచ్చింది వచ్చింది. ప్రకాశం బ్యారేజ్కి అది నిర్మించిన తర్వాత ఎన్నడూ రాని వరద వచ్చింది. కానీ ఈ రెండింటిని ఎదుర్కోవటంలో అనుభవజ్ఞుడైన, విజనరీ అయిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పనితీరు గురించి దేశమంతా కూడా చర్చించుకుంటుంది. ఎందుకంటే మనం చాలా రాష్ట్రాల్లో చూసింటాం, మన రాష్ట్రంలో కూడా చూసాం. అన్ని రాష్ట్రాలు కూడా ఇటువంటి పరిస్థితులు కొంత తక్కువగా ఎక్కువగా ఎదుర్కొన్నా కూడా ఆ సమస్యని ఎదుర్కొనే విధానం ఏదైతే ఉందో ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాను. అంటే ఇటువంటి కష్టకాలంలో ఎవరినో పొగడతం గురించి మాట్లాడటం కాదు, కానీ ఈ ఉపద్రవాన్ని ఎదుర్కోవటం కోసం ఆయన పడ్డ ఈ వరద ప్రారంభమే ఉంటూ ఇక్కడ సహాయ కార్యక్రమాల్ని పర్యవేక్షించడం జరిగింది. మొదటి అధికార యంత్రాంగాన్ని కానివ్వండి, ప్రతి వాటికి ఒక మినిస్టర్, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక జిల్లా అధికారి, ఒక సచివాలయం అధికారిని ఏర్పాటు చేసి సహాయ కార్యక్రమాల్ని అను అను అనునే ప్రతి క్షణం కూడా పర్యవేక్షిస్తూ ప్రజలు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం చూపించిన ఈ చూపించింది ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గతంలో ఎప్పుడు కూడా ఇంత ఇబ్బందులు పడ్డ పరిస్థితులు అయితే మాకైతే జ్ఞాపకం లేవు. ప్రతి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ప్రతి ఇల్లు చాలా దాదాపు నూట నలభై నూట నూట ఇరవై సచివాలయ పరిధిలో చాలా ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఆరు అడుగుల్లోతు ఐదు అడుగుల్లోతు నీళ్లు ప్రవహించి మరి వారి జీవనాన్ని అతలాకుతలం చేసిన పరిస్థితులు మనం కూడా చూసాం. వాళ్ళు చాలా భయాందోళనకు గురయ్యారు. ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితి. ఒకరోజు వస్తే సరే రేపు తగ్గిపోతుంది అనుకోవచ్చు, రేపు తగ్గకపోతే ఎల్లుండి తగ్గిపోతుంది అనుకోవచ్చు. కానీ ఐదారు రోజులు ఇటువంటి పరిస్థితి ఉంటూనే మరి టీవీల్లో వాతావరణం గురించి అక్కడ ఉధృతమైన వర్ష భారీ వర్షాలు, ఒక మోస్తరు వర్షాలు, మళ్ళీ అల్పపీడనం, ఇటువంటి వార్తలతో ప్రజలందరూ కూడా మరి చాలా భయాందోళనకు గురయ్యారని చెప్పేసి మనం చేస్తాను. ఇటువంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వ యంత్రాంగం, మరి ఐఏఎస్ అధికారులు కానివ్వండి, జిల్లా అధికారులు కానివ్వండి, రాష్ట్ర అధికారులు కానివ్వండి, అదేవిధంగా మంత్రులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా క్షేత్రంలోనే ఉండి వాళ్ళకి భరోసా కల్పిస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా ఏదో హెలికాప్టర్లో తిరగటమో లేకపోతే మొత్తం సెక్యూరిటీ మధ్యలో ఊరిన పైకి వెళ్ళి చేతులు ఊపేసి రావటమే కాకుండా బురద నీటిలో, డ్రైనేజీ నీటిలో స్వయంగా దిగి సెక్యూరిటీ మెజర్స్ అన్నింటినీ కూడా పక్కన పెట్టి దాదాపు ఆయనకి అవకాశం ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటించి ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఒక భరోసా కల్పించారు. మీరు కష్టాల్లో ఉన్నారు, మిమ్మల్ని ఆదుకుంటాం నా బాధ్యత, నా ప్రభుత్వం మీకు అన్ని విధాలా కూడా అండగా ఉంటుంది, ఈ రోజే కాదు వరద అయిపోయిన తర్వాత కూడా అని చెప్పేసి ఒక నమ్మకాన్ని కలిగించారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఎక్కడన్నా ఈ సహాయ కార్యక్రమాలు అందటంలో ఎక్కడన్నా తప్పులు దొరికినా వాటిని సమీక్షించుకుంటూ, ఎక్కడన్నా తప్పులు మరీ ఎక్కువగా జరిగితే వారిని మందలించుకుంటూ వారు మరి అన్నింటినీ కూడా సక్రమంగా పర్యవేక్షించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. రెండు సార్లు రోజుకి రెండు మూడు సార్లు టెలికాన్ఫరెన్స్ పెట్టి ఉన్నతాధికారుల దగ్గర నుంచి పార్టీ కార్యకర్తల దాకా అందరితో మాట్లాడి మీ మీ ప్రాంతాల్లో ఏ సమస్య ఉంది, భోజనం వచ్చిందా, రేషన్ అందిందా, లేదా మంచినీళ్ళు వచ్చినాయా అని ప్రతి విషయం తెలుసుకుంటూ ఎక్కడ రాలేదంటే రేపటి రోజున ఇంకా ఎక్కువ ఇమ్మని చెప్పేసి జాగ్రత్త చేయమని చెప్పేసి మందలిస్తూ, అదేవిధంగా ఎవరైనా సరే ఏమో ఫుడ్ ఎక్కువైపోతుంది, ఎక్కువైతే రేపు ఏదన్నా మాకేమైనా ఇబ్బంది వస్తుందేమో అని ఆలోచిస్తున్న అధికారులు కూడా ఒక భరోసా కల్పించి మీరు ఏమి ఆలోచించొద్దు, వేస్ట్ అయినా పర్వాలేదు కానీ ఒక్క మనిషి కూడా మాకు అందలేదు అనే శబ్దం మనకు రాకూడదు అనే లక్ష్యంతో మరి ఫుడ్ని మరి కొన్ని లక్షల మందికి ప్రతి పూట కూడా దాదాపు ఆరు నుంచి ఎనిమిది లక్షల మందికి లంచ్, డిన్నరు, అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ అందజేసిన ప్రభుత్వం అని చెప్పేసి అందజేసింది ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడు అనేక సార్లు వచ్చిన ఇటువంటి వరదలు, కానీ గతంలో ఎన్నడూ లేని విధానాల్ని ఈరోజు మనం ఆచరించామని చెప్పేసి మనం చేస్తాం. ఎక్కడికైతే యంత్రాంగం చేరుకోలేకపోయిందో, ఎక్కడికైతే బోట్లు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే వాహనాలు వెళ్ళలేని పరిస్థితి ఉందో అక్కడికి డ్రోన్స్ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి డ్రోన్స్ని తెప్పించి డ్రోన్స్ ద్వారా అక్కడ పరిస్థితుల్ని బేరీజు వేసుకుంటూ డ్రోన్స్ ద్వారా ఫుడ్ని చేరవేస్తూ, అదేవిధంగా హెలికాప్టర్ల ద్వారా కూడా దాదాపు యాభై ఐదు నుంచి డెబ్బై టన్నుల దాకా ఆహార పదార్థాలని మరి చేరలేని ప్రాంతాలకి చేరవేస్తూ మరి వినూత్నంగా మరి కొత్త తరహాగా అంటే ప్రజల సమస్యలకి పరిష్కారం చూపించాలి, ప్రజలకు ఒక భరోసా కల్పించాలనే లక్ష్యంతో పనిచేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తామని. మరి మనందరికీ తెలిసిందే, ఈ వర్షాకాలంలో విష జ్వరాలతోనే చాలా మంది ఇబ్బంది పడుతున్న మనకి పరిస్థితులు తెలుసు. మరి అటువంటి పరిస్థితుల్లో శానిటేషన్ కోసం ఒక లక్ష్యంగా, ఒక టార్గెట్గా, ఒక సిస్టమేటిక్గా మరి బృందాలను ఏర్పాటు చేసి దాదాపు నాలుగైదు వేల మందిని అనేక ప్రాంతాల నుంచి అవసరమైతే కొత్తగా మరి డైలీ వేజెస్ మీద పెట్టి కానీ వాళ్ళు ఐదు వేల మందిని వినియోగించి శానిటేషన్ పరిస్థితులు, శానిటరీ పరిస్థితులు మెరుగుపరచడానికి కూడా కృషి చేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఎక్కడా చేయని విధంగా దాదాపు వంద నూట ఇరవై ఈ ఫైర్ వెహికల్స్ ఏదైతే ఉంటాయో వాటిని తీసుకొచ్చి ఇల్లు కూడా శుభ్రం చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. ఎప్పుడు ఎక్కడ జరగని కార్యక్రమం అని చెప్పేసి మనం చేస్తాం. ఈ వాహనాలతో రోడ్లని క్లీన్ చేస్తాం కానివ్వండి, మరి అదేవిధంగా మరి గృహాలను కూడా, ఎందుకంటే నాలుగైదు రోజులు ఉండటం మూలంగా డ్రైనేజ్ వాటర్ కానీ లేకపోతే వరద నీళ్లు కానివ్వండి లోపలికి వెళ్ళటం మూలంగా మట్టి పెరిగిపోయి వాళ్ళు అసలు ఏం చేసుకోవాలని దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ వాహనాల ద్వారా వాటన్నిటి ఆ ఇళ్లను కూడా క్లీన్ చేసే పరిస్థితి చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విధంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే మరి ప్రతిపక్షం బురద పాములు బురదలో ఉన్నట్లు బురద రాజకీయాలు చేయడానికి కృషి చేస్తాం, చాలా శోచనీయం అని చెప్పేసి మనం చేస్తాం. అడపా దడపా ఎక్కడైనా తప్పులు దొరలొచ్చు, లేకపోతే కొంతమందికి ఏదైనా సహాయ కార్యక్రమాలు అందకపోవచ్చు. వాటన్నిటినీ ప్రజల సమస్య సమస్యల పరిష్కారం లక్ష్యంతో పనిచేయాలి తప్పితే ప్రతిపక్షం ఇటువంటి కెలామిటీ సందర్భంలో కేవలం బురద జల్లటం కోసమే ప్రయత్నం చేశారని చెప్పేసి మనం చేస్తాం. ప్రజల సమస్యల పరిష్కారం కోసం కాదు, ప్రభుత్వం మీద బురద జల్లటానికి కావలసిన అవకాశాలు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి వాళ్ళు ఎదుర్కొన్నారు ఎదుర్కొన్నారు తప్పితే ఇంకా ఎక్కడ చనిపోలేదా, ఎక్కడ చనిపోయారని చెప్పేసి ఎదుర్కొంటూ వెళ్ళారు తప్పితే ఎక్కడ కూడా ఇగోండి ఈ ప్రాంతంలో పలానా ఆర్ఆర్పేటలోనో లేకపోతే పలానా సింగ్నగర్లోనో పలానా రోడ్లో మరి భోజనం అందలేదని చెప్పేసి మాకు సమాచారం వస్తుంది, ఒకసారి చూడండి అని చెప్పేసి ఒకవేళ మీకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో లేకపోతే ఎవరితో మాట్లాడటానికి మీకు ఏదైనా భేషజం ఉంటే సిఎస్తో మాట్లాడండి, ప్రిన్సిపల్ సెక్రటరీస్తో మాట్లాడండి. అంతేకాని కేవలం బురద జల్లేసేసి మేము ఏదో సాక్షి సాక్షి మీడియాలో వచ్చి దాన్ని చూసి ఆనందపడతాం, ఇది దిగజారుడు రాజకీయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. ఈరోజు ఈ ఉపద్రవానికి ఎక్కువగా బాధ్యత వహించాల్సింది ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఇరిగేషన్ కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థను కానీ పూర్తి నిర్లక్ష్యం చేసి ఎంతసేపు తనకు తోచిన తనకు నచ్చిన విషయాలనే ప్రజల్లో గొప్పగా చెప్పుకుంటూ పోయారు తప్పితే ఒక రాష్ట్రాన్ని కానీ, రాష్ట్ర పరిపాలనకు కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తుకు కానివ్వండి, ఎటువంటి చర్యలు తీసుకోవాలనే ఆలోచన లోపంతో వాళ్ళు పరిపాలన చేశారు కాబట్టి ఈ రోజు అటువంటి సమస్య వచ్చిందని చెప్పేసి మనం చేస్తాం. చెప్పండి, సముద్రంలో కలిసిపే కలిసేది కొల్లేరు ద్వారా, ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలుస్తుంది ఈ వరదంతా కూడా. ఎప్పుడైనా ఈ ఐదు సంవత్సరాల్లో అక్కడ తూడు తీయటానికి కానీ, అక్కడ సిల్ట్ తీయటానికి కానీ ఏ రోజున ఒక కోటి రూపాయలైనా ఖర్చు పెట్టారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. బుడమేరు డీసిల్టింగ్ కానివ్వండి, తూడు తీస్తానికి కానీ ఎప్పుడైనా ఖర్చు పెట్టారని అడుగుతా ఉన్నా నేను. మరి కృష్ణా జిల్లాలో డెల్టా ప్రాంతంలో ఇరిగేషన్ కాలువలు ఎంత ముఖ్యమో అదేవిధంగా డ్రైనేజ్ కాలువలు కూడా వ్యవసాయ రంగానికి అంతే ముఖ్యం. ఎక్కడైనా సరే డ్రైనేజీలు శుభ్రం చేస్తానికి కానీ, క్లీన్ చేస్తా డీసిల్టింగ్ చేస్తానికి కానీ, లేకపోతే తూడికాడు తీస్తానికి కానీ ఎప్పుడైనా ఆలోచన చేశారా, డబ్బులు ఖర్చు పెట్టారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మరి ఇటువంటి వాటి మూలంగా ఈరోజు ఇటువంటి సమస్య వచ్చింది. మరి బుడమేరు ఎంత కుంచించుకుపోయిందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే ఎప్పుడైనా మాట్లాడారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇష్టం వచ్చినట్లు పోలవరం కాలువ పక్కన ఉన్న మట్టిని కానివ్వండి, లేదు బుడమేరు పక్కన ఉన్న మట్టిని కానివ్వండి తవ్వుకుంటా ఉంటే చూస్తా ఉన్నారు తప్పితే భవిష్యత్తులో వచ్చే సమస్యల గురించి ఎప్పుడైనా మాట్లాడారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా ఈ తప్పుల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ ఇటువంటి బురద రాజకీయాలు చేస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దుర భగవంతుడి దయవలంగా మరి కొంచెం ఈ వరద ఉధృతి చాలా వరకు తగ్గింది. చాలా ప్రాంతాల్లో నీళ్లు కూడా తగ్గిపోయినాయి, మరి ముంపు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు బాధ్యత ఏంటంటే ప్రభుత్వానికి ఏదైతే ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్నారో, పర్యవేక్షిస్తున్నారో శానిటేషన్ శానిటేషన్ ప్రతి చోట్ల కూడా చాలా బాగా చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఎక్కడైనా కూడా జరగకపోతే వాటిని సరి చేసుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వెంటనే చర్యలు తీసుకుంటానికి కూడా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్యూమరేషన్ ఇప్పుడంతా ప్రజలు, నేను కృష్ణలంకలో ప్రొద్దు నుంచి తిరుగుతా ఉన్నా నేను, అందరూ కూడా బాధలో నుంచి కొంచెం బయటకు వస్తూ ఆ బాధలో కూడా ఈ ప్రభుత్వం మాకు భరోసా కల్పించింది, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటానికి ప్రయత్నం చేసింది అనే నమ్మకంతో, అభిప్రాయంతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పేసి మనం చేస్తాము. వాళ్ళంతా కూడా నమ్మకంతో ఉన్నారు. రాబోయే రోజుల్లో శానిటేషన్ పట్ల కానివ్వండి, వాళ్ళకి నష్టపరిహారాన్ని అందించడంలో కానివ్వండి, ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పేసి వాళ్ళు నమ్మకంతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భరోసా కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం అందించడం లక్ష్యంగా ఏదో అరకొరగా చేసేసి మేము చేసేసామని ప్రచారం చేస్తానికి మేము సిద్ధంగా లేం. ప్రతి ఇంటిని కూడా మరి నష్టపోయిన ప్రతి ఇంటికి మరి నష్టాన్ని అందించాలి, నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. మరి ప్రాథమిక అంచనా ప్రకారం దాదాపు రెండు లక్షల నలభై వేల నుంచి రెండున్నర లక్షల దాకా గృహాలు నష్టపోయాయని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కువగా ఉన్నా కూడా ఎటువంటి సమస్య లేదు. మరి వీటన్నిటినీ కూడా ఎన్యూమరేట్ చేస్తానికి పదిహేడు వందల టీంని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పేసి మనం చేస్తాను. ప్రతి టీంలో కూడా మరి deputy tahsildar, revenue inspector, welfare assistant, ఒక పోలీస్, వీళ్ళందరితో ఒక టీం ఏర్పాటు చేసి ప్రతి సచివాలయానికి ఒక ఐఏఎస్ అధికారి, ఒక డిస్ట్రిక్ట్ స్థాయి అధికారి, దానికి తోడు ప్రజాప్రతినిధుల్ని ఏర్పాటు పర్యవేక్షించడానికి ఏర్పాటు చేసి ప్రతి చోట కూడా ఎన్యూమరేషన్ ట్రాన్స్పరెంట్గా చేయమని చెప్పేసి మరి ఒక యాప్ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. దాంట్లో అన్ని నష్టపరి ఏదైతే ఎన్యూమరేట్ చేశారో అవన్నీ కూడా దాంట్లో యాప్లో అప్లోడ్ చేస్తారు. ఎవరిదైనా లేకపోతే తప్పకుండా అధికారులను సంప్రదించండి, వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి చాలామంది ఈ నష్టాన్ని, ఎందుకంటే ఇది చాలా సుదీర్ఘకాలం వరదలు కొనసాగినాయి కాబట్టి, దాదాపు తొమ్మిది రోజులు కొనసాగినాయి కాబట్టి మరి చాలామంది ఇళ్ళకి తాళం వేసి వాళ్ళ బంధువుల ఇళ్ళకో లేకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళారు. వాళ్ళు కూడా ఎటువంటి అధైర్యపడక్కర్లేదు. మీరు మీరు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత మీ ఇల్లు మీ ఇల్లు డీటెయిల్స్ కనుక ఎన్యూమరేట్ కాకపోతే దయచేసి మీరందరూ కూడా ఆ స్థానిక అధికారులు కానివ్వండి, స్థానిక ప్రజా ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేదా తెలుగుదేశం నాయకులు కానివ్వండి, మీరు సంప్రదించండి, తప్పకుండా మీకు న్యాయం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా జిల్లాలో కూడా మరి చాలా చోట్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఎందుకంటే ఈ అధికార మరి అధిక వర్షాల మూలంగా వరి పంట అన్నీ కూడా మునిగిపోయినాయి, హార్టికల్చర్ పంటలన్నీ కూడా నష్టపోయినాయి. రైతులు కూడా అధైర్యపడక్కర్లేదు, అక్కడ కూడా మరి ఎన్యూమరేట్ చేసి వాళ్ళకు కూడా నష్టం నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి మనం చేస్తాను. మరి నూజివీడు, గన్నవరం ఇటువంటి ప్రాంతాల్లో నూజివీడులో చాలా చెరువులన్నీ కూడా బ్రీచ్ వచ్చినాయి, బ్రీచ్ అయినాయి, చాలా కట్టలు కొట్టుకుపోయినాయి. మరి దాని మూలంగా చెరువులో నీళ్ళన్నీ కూడా అన్ని చెరువులు నీళ్లు స్పీడ్గా ప్రవహిస్తాం మూలంగా అవి ప్రవహించిన వ్యవసాయ క్షేత్రాలు అన్నీ కూడా పూర్తిగా నష్టపోయినాయి. వాళ్ళందరూ కూడా చేస్తాం, న్యాయం చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము. అదేవిధంగా గన్నవరంలో బుడమేరు పొంగి కొన్ని వేల ఎకరాల్లో ముదినేపల్లి, కైకలూరు కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా పోలవరం కాన్స్టిట్యున్సీలో రెండు గ్రామాలు పూర్తిగా మునిగిపోతే వాళ్ళందరూ కూడా మరి సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ఇతర జిల్లాల్లో కూడా నార్త్ ఆంధ్రలో కూడా నష్టం జరిగి అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.